అయ్యయ్యో, ఢిల్లీ బాలర్స్ ని గల్లీ బాలర్స్ లా పిచ్చి కొట్టుడు కొట్టారుగా కలకత్తా బ్యాటర్స్. ఏకంగా రెండు వందల డెబ్బై రెండు రన్స్ బాదేశారు. IPL చరిత్రలో ఇదే సెకండ్ హైయెస్ట్ టోటల్. మరి ఫస్ట్ ప్లేస్ లో ఉన్నదెవరో తెలుసుగా? తెలిస్తే ఒకసారి కామెంట్ చేసేయండి. కలకత్తా బ్యాటర్స్ బ్యాటింగ్ చూసి ఫస్ట్ ప్లేస్ కి చేరిపోతారేమో అనిపించింది, బట్ సెకండ్ ప్లేస్ తోనే సరిపెట్టుకున్నారు. మరి కేకేఆర్ టీం అంత భారీ స్కోర్ చేయడంలో కీలక పాత్ర పోషించిన ఫస్ట్ హీరో ఎవరో తెలుసా? Sunil Narine. Narine ఉగ్ర నరసింహుల్లా డీసీ బాలర్లని చీల్చి చెండాడాడు. బంతి రావడం, గాల్లో ట్రావెల్ చేస్తూ స్టాండ్ లోకి వెళ్లి ల్యాండ్ అవ్వడం, ఇదే జరిగింది. ఇలానే చేయాలని కేకేఆర్ బ్యాటర్స్ కలకత్తా నుండి వచ్చేటప్పుడే కాళీమాతను గట్టిగా కోరుకుని వచ్చుంటారు. ప్రతి బ్యాటర్ బీభత్సంగా బ్యాటింగ్ చేశారు. ఇక నరేన్ జస్ట్ ముప్పై తొమ్మిది బంతుల్లోనే ఏడు సిక్స్లు ఏడు ఫోర్లతో ఎనభై ఐదు రన్స్ బాదేశాడు. ఇదే తన టీ ట్వంటీ కెరీర్లో హైయెస్ట్ స్కోర్. తన తర్వాత సెకండ్ హీరో అంటే రఘువంశీ. ఆడింది ఫస్ట్ మ్యాచే, కానీ తన బ్యాటింగ్ చూస్తే లేదు బాస్, ఫస్ట్ మ్యాచ్ లో అయితే అస్సలు అనిపించలేదు. గ్రౌండ్ నలువైపులా బౌండరీలు బాదాడు. ఇరవై ఏడు బంతుల్లోనే మూడు సిక్స్లు ఐదు ఫోర్లతో యాభై నాలుగు రన్స్ దంచి పడేశాడు. ఇక నెక్స్ట్ హీరో రసల్ మసల్. అవును ఫ్రెండ్స్, వాళ్ళిద్దరి చిత కొట్టుడు సరిపోలేదని రస్సెల్ కూడా రెచ్చిపోయి బ్యాటింగ్ చేశాడు. పంతొమ్మిది బంతుల్లోనే మూడు సిక్స్లు నాలుగు ఫోర్లతో నలభై ఒక్క రన్స్ బాదేశాడు. కానీ ఇషాంత్ శర్మ రస్సెల్ ని అవుట్ చేసిన బంతి అయితే IPL హిస్టరీలోనే హైలైట్ గా నిలిచిపోతుంది. ఇషాంత్ వేసిన పర్ఫెక్ట్ యార్కర్ కి రస్సెల్ దగ్గర సమాధానమే లేదు. ఆ బంతిని ఆడే క్రమంలో నేలపై పడిపోయాడు రస్సెల్, బట్ బంతిని మాత్రం కనెక్ట్ చేయలేకపోయాడు. క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఆ అద్భుతమైన బంతికి రస్సెల్ కూడా ఫుల్ గా ఫిదా అయ్యి ఇషాంత్ శర్మని మెచ్చుకున్నాడు. ఇక ఫైనల్ టచ్ rinku singh ఇచ్చాడు. రింకు ఆడింది ఎనిమిది బంతులే, అందులో మూడు భారీ సిక్స్లు ఒక ఫోర్తో ఇరవై ఆరు రన్స్ దంచేశాడు. స్ట్రైక్ రేట్ మూడు వందల ఇరవై ఐదు. ఇలా కేకేఆర్ బ్యాటర్స్ ఢిల్లీ బౌలర్స్ ని కుమ్మేశారు. మరి ఈ టార్గెట్ ని డీసీ ఛేదించగలదా? ఈ మ్యాచ్ ఎవరు గెలుస్తారు? మీ సపోర్ట్ ఎవరికి? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.